డంబరి డింబి డారా డరి డంబి డంబి డారిడే. ఎందువల్ల చికెన్ షాప్కి ఎవరు రాలేదు? కాళ్ళ మీద కాలేసుకుని కూర్చుంటే వస్తారేమో.
ఓ ఆంటీ నమస్కారం. చికెన్ చక్కగా కొట్టించి రెడీగా పెట్టాము. మీకు ఎంత చికెన్ కావాలంత తీసుకుపోండి.
అది సర్లే బాబు, చికెన్ ఎంత రేటో చెప్పు.
ఎంతంటే ఎంతని చెప్తాం ఆంటీ, కేజీ 500 మాత్రమేగా.
ఎందుకు బాబు 500? పక్క కొట్లో 100 కదా.
ఓ 100 అయితే డెడ్ చీపు, కొనుక్కో ఆంటీ. నేను వద్దంటే కదా, ఎందుకంటే వాడు నిలవున్న మాంసం నీకు అప్పచెప్తాడు కదా. అమ్మా, నీ మెడలో ఉన్న బంగారం నిజమైన బంగారమే అని నేను ఎలా నమ్మాలి?
నమ్మాలరా నాయనా, తప్పదు, ఇది నిజమైన బంగారమే.
అదే ఎలానో చెప్పొచ్చు కదమ్మా.
మన గుండు తాత చెప్పారు కదా, డబ్బు ఊరికినే రాదని. మరి బంగారం గీటుది ఎందుకు కొంటాన్రా?
ఈ రోజు ఈ మార్కెట్లో కదలకుండా కూర్చొని కూర్చొని నాకు నడుము నొప్పొస్తుంది. ఎవరో ఒకళ్ళు వస్తే ఈ కూరగాయలమ్మి వెళ్ళిపోతాను కదా.
అయ్యో పాప, ఏంటమ్మా ఈ కూరగాయలన్నీ నువ్వమ్ముతున్నావా?
ఇవేంటి వచ్చింది కొనుక్కోకుండా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది. ఈ యాక్టింగ్ చూస్తుంటే నా కూరగాయలని తక్కువ రేట్లో డిస్కౌంట్లో కొట్టేయాలనుకుంటున్నట్టుంది.
అది సరే గాని పాప, టమాటాలు కేజీ ఎంతమ్మా? తక్కువ ఉంటే నీ దగ్గరే తీసుకుంటా.
తక్కువే అంటే కేజీ 200.
అమ్మో, పిల్లవ కదా అని నిన్ను మాయ చేయబోతే నా తలకే టోకరా ఇద్దామనుకుంది చూసారా అన్నయ్య గారు. ఎన్ని రోజులైందో బాబు నిన్ను చూసి. ఎక్కడికి ఒక్కడవే ప్రయాణం అయ్యావు? ఫ్యామిలీని తీసుకెళ్లకుండా వెళ్తున్నట్టున్నావే.
పెళ్లికెళ్తూ పిల్లలు ఎందుకులే చంకన పెట్టుకెళ్ళడం. అన్నవరం వెళ్ళే ఛాన్స్ వచ్చింది అందుకే. కాకపోతే టైం లేట్. మీరైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసేయండి ప్లీజ్.